హాయ్ అండి అందరికీ. That Hyderabad అమ్మాయి మీ ముందుకు వచ్చేసిందండి. ఏంటా వాళ్ళ అత్తగారిని పొయ్యి చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు మా అత్తగారు చికెన్ చట్నీ పడుతుందన్నమాట మాకు. తను ఎలా చేస్తుందో, చేసే విధానం, పట్టే విధానం ఏంటో మనం అడిగి తెలుసుకుందాము. హాయ్ అత్తయ్య.
హాయ్.
ఏమేమి కలిపావు, ఎలా చేస్తున్నావు?
అల్లం ఎల్లులు కలిపి పేస్ట్ కలిపి, తర్వాత 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు, పసుపు కలిపారు. నూనెలో వేయించాలి. వేయించిన తర్వాత మళ్ళీ మనం సరిపోయినంతగా కూరను బట్టి కారం కలుపుకోవాలి. ఉప్పు చాలిపోతే ఉప్పు కలుపుకోవాలి. మెంతిపిండి కొంచెం వేయాలి, చింతపండు వేయాలి కొద్దిగా.
అట్లా డైరెక్ట్గా వేసేస్తున్నావా, ఒక అరగంట ఏమైనా నానబెట్టావా?
నానబెట్టాను, అరగంట పైనే నానబెట్టాను.
ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం మెంతిపిండి వేసి ఒక గిన్నెలో అయితే ఒక అరగంట నానబెట్టిందంటండి తను. దీన్ని తీసి మళ్ళీ ఆయిల్ వీడెక్కుతుందండి. హీటెక్కగానే ఆయిల్లో వేసి వేపుకొని తీసేయాలంటండి.
వేయించాలి తెల్లగా.
మళ్ళీ కలిపే విధానాన్ని కూడా మనం చూద్దాం, ఎలా కలిపిద్దో ఏంటో. అలా అయితే మనం వేపుకోవాలంటండి ఆయిల్లో. బాగా వేగిన తర్వాతకి ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. వేసుకున్న తర్వాతకి అది వేగుతూ ఉన్నప్పుడు అలా వదిలేకోకుండా తేపకు ఒకసారి అయితే తిప్పుకోవాలండి, మాడిపోకుండా దగ్గరే ఉండి చూసుకోవాలి. ఆయిల్లో అయితే వేగిన తర్వాతకి ఇలా ఉంటాయండి. అలా తీసేసింది మొత్తం. తీసిన తర్వాతకి వీటిలో కలిపే పదార్థాలు. ఇందులో ఫస్ట్ ఏం కలుపుతున్నావు అత్తయ్య?
ముందు చింతపండు కలుపుతాను,
చింతపండు అయితే అందులో వేస్తుందండి.
తర్వాత మెంతిపొడి,
తర్వాత మెంతి పొడి కూడా వేసేస్తుందంటండి.
తర్వాత కారం,
తర్వాత కారం ఫస్ట్ అయితే కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
ప్యాకెట్
ఆయిల్లో వేసినప్పుడు ఏంటంటే కారం అంతా పైకి తేలుతుంది అని చెప్పి కొంచెం కొంచెమే వేసుకున్నారు. ఇప్పుడైతే మొత్తం వేడిగా ఉన్నప్పుడే కలుపుతుంది తను.
బియ్యం కొంచెం గ్లాస్ పట్టు,
కేజీకి అయితే ఎంత కారం పట్టిద్ది అత్తయ్య?
కేజీకి అరకిలో.
కేజీకి అర కేజీ అయితే కారం పట్టిద్ది అంటండి.
సాల్ట్ అయితే ఎంత పట్టిద్ది అత్తయ్య?
సాల్ట్ ముందు ఒక గిద్దెడు వేసుకుంటే తర్వాత చూసుకుని చాలపోతే.
ఫస్ట్ అయితే ఒక గిద్దికి అయితే వేసిందంటండి, తర్వాత చూసుకొని వేసుకుంటారంట.
కేజీకి అయితే చింతపండు ఒక 50 గ్రాములు, 2 కేజీలు అయితే 100 గ్రాములు.
ఒక కేజీ కూరలోకి అయితే 50 గ్రాములు అయితే చింతపండు సరిపోతుందంటండి.
కారం.
వేసేసి కారం అయితే వేసేసిందండి. అదంతా కలిసేలా తిప్పుకోవాలి.
తినాక ముక్క ములగా నూనె ఉండాలి, నూనె పోయాలి, కాక నూనె అవి వేపేసిన నూనె
అవి వేపేసిన తర్వాత అందులో ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, ఈ గిన్నెలో అయితే వేసేసుకోవాలంటండి. మళ్ళీ పచ్చి ఆయిల్ అయితే పోయకూడదంట అందులో.
కాగబెట్టి పోసుకోవాలి. ముక్క ములగా ఉండాలి నూనె అని చెప్పి నూనె పోయాలి దాంట్లో కలిపి.
మాటలన్నీ కట్ చేసేస్తా ఉంచను, మాటలు తీసేసాము. నేను మళ్ళీ ఫ్రెష్గా మాట్లాడతాను చెప్తాను.
పైకి బాక్స్లో పెట్టినప్పుడు ఆ నూనె పైకి తేలుతుంది.
ఇవన్నీ.